Welcome to Vision5 TV. కొన్ని కొన్ని పాత్రలకు కొంతమందికే సెట్ అవుతాయి అంటుంటారు. కానీ పాత్ర ఏదైనా అందులో పరకాయ ప్రవేశం చేసి నటించే వారికి ఏ క్యారెక్టర్ అయినా సెట్ అవుతుంది. అలాంటి వారిలో విశ్వనటుడు కమల్ హాసన్ ఒకరు. Hero, villain, comedian, character artist ఇలా ఆయన ఏది చేసినా దానిలో ఓ ప్రత్యేకత కనిపిస్తుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ప్రభాస్ కల్కి 2898 AD చిత్రంలో కనిపించింది. కొన్ని నిమిషాలైనా కమల్ చూపించిన ప్రభావం అంతా ఇంత కాదు. సుప్రీం యాక్షన్ పాత్రలో కమల్ హాసన్ క్లైమాక్స్లో చెప్పిన మహాప్రస్తావనలో పద్యం ఆడియన్స్కు బాగా నచ్చింది. క్లైమాక్స్లో ఒక్క డైలాగ్స్తో ఆడియన్స్ చేత విజిల్స్ వేయించారు కమల్ హాసన్. జగన్నాథ రజచంద్రకల్ వస్తున్నాయి వస్తున్నాయి, రజచంద్రకల్ ప్రవాహ ఘోష, భూమార్గం పఠిస్తామా, భూకంపం పుట్టిస్తాను అంటూ కమల్ చెప్పిన డైలాగ్కి థియేటర్లో అరుపులే అరుపులు. ముఖ్యంగా ఈ డైలాగ్ను తన బేస్ వాయిస్తో కమల్ చెప్తుంటే అది వేరే లెవెల్లో ఉంది. కల్కి సినిమాటిక్ యూనివర్సిటీతో కమల్ పాత్ర ఏ రేంజ్లో ఉండబోతుందనే ఈ ఒక్క డైలాగ్తోనే అర్థమవుతుంది. మహాకవి శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానంలోని ఈ డైలాగ్ను కమల్ అద్భుతంగా పలికించారు. అయితే కమల్ చెప్పిన ఈ డైలాగ్ను ఆయన 44 ఏళ్ల క్రితమే మరో చిత్రంలో కూడా చెప్పడం విశేషం. దిగ్గజ దర్శకులు కె బాలచంద్రన్ తెరకెక్కించిన ఆకలి రాజ్యం చిత్రంలో కమల్ హాసన్ హీరోగా నటించిన సంగతి తెలిసిందే. ఇందులో శ్రీశ్రీ అభిమానిగా కమల్ నటించారు. ఇష్టం, కష్టం, నష్టం, ఆకలి, దప్పిక ఇలా ఏం వచ్చినా సరే ఇందులో హీరో నోటి వెంట శ్రీశ్రీ పద్యమే వస్తుంది. ఇలా సినిమాలో ఓ సందర్భంలో పతితురాలా, భ్రష్టులారా, బాధాకర్ప ద్రష్టులారా, దగాపడిన తమ్ముళ్ళారా, ఏడవకండి ఏడవకండి, జగన్నాథ రాజ్యాలు వస్తున్నాయి వస్తున్నాయి, రథచక్ర ప్రమోల్ గోస భూమార్గం పఠిస్తున్నాయి, భూకంపం పుట్టిస్తున్నాను అంటూ కమల్ చెబుతున్నారు. ఈ సినిమాలో కమల్ నోటి వెంట ఈ డైలాగ్ విన్నప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ అయితే కలిగిందో మళ్ళీ అదే ఫీలింగ్ ఇప్పుడు కూడా వచ్చింది. ఇక కెరియర్ విషయానికి వస్తే కమల్ ప్రస్తుతం ఇండియన్ 2 ప్రమోషన్స్తో బిజీగా ఉన్నారు. జూలై 10న ఈ చిత్రం పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. శంకర్ డైరెక్టర్ చేసిన ఈ సినిమాలో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ కీలక పాత్రను పోషిస్తున్నారు. తెలుగులో భారతీయుడు 2 పేరుతో ఈ సినిమా రిలీజ్ అవుతుంది.